ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. వాయుసుతుడు హనుమంతుడు తన సమీపమునకు రాగా చూచిన సీతాదేవి మిగుల సంతోషపడెను. కపివరుడైన హనుమంతుడు రాకతో ప్రసన్నముగా ఉన్న ఆమె ముఖమును జూచి హనుమంతుడు రాముని సందేశమును వివరింప మొదలిడెను. అమ్మా వైదేహి, రాముడను లక్ష్మణుడను కుశలమే. కపీంద్రుడైన సుగ్రీవుడను యుద్ధమున తోడ్పడిన విభీషణుడను వానర యోధులందరూ క్షేమమే. లోక కంటకుడైన రావణుని వధించి కృతకృత్యుడైన శ్రీరామచంద్ర ప్రభువు నీ క్షేమ సమాచారములను గూర్చి అడిగెను. దేవి, లక్ష్మణుని యుద్ధనీతి ప్రభావమునను విభీషణుని సహాయము చేతను వానర వీరుల తోడ్పాటు వలనను శ్రీరాముడు సమరమున రావణుని పరిమార్చెను. మహావీరుడు రఘువంశ శ్రేష్ఠుడు అయిన ఆ స్వామి నీ కుశలమును గూర్చి సాదరముగా ప్రస్తావించెను. తాను ప్రతిజ్ఞ చేసిన ప్రకారము రావణుని సంహరించి సంతుష్టాంతంగ రంగుడై ఆ ప్రభువు పరమ ప్రీతితో నీకు సందేశమును పంపెను. దేవి, నీకు మిగుల సంతోషమును గూర్చునట్టి ఈ ప్రియ వచనములను తెలుపుచున్నాను. పాతివ్రత్య ధర్మములను పాటించిన ఓ సాధ్వి, నీవు ఇంతవరకును ప్రాణములను నిలుపుకొని యుండుట నా అదృష్టము. లేనిచో నా ఈ విజయమునకు అర్థమే యుండదు. మనకు విజయము ప్రాప్తించినది. సీతా, శోకమును విడనాడి ప్రసన్నురాలవు గమ్ము. లోకకంటకుడైన రావణుడు హతుడైనాడు. ఈ లంక మనకు వశమైనది. రావణుని చెర నుండి నీకు విముక్తి కలిగించుటికై ఆ దశకంఠుని చంపి తీరెదనని లోగడ ప్రతిజ్ఞ చేసి ఉంటిని. అందులకై తదేక దీక్షతో నిద్రాహారములను మాని మహాసముద్రముపై సేతువును నిర్మించి ఎచటకు వచ్చి ఆ ప్రతిజ్ఞను నెరవేర్చితిని.
రావణుని మందిరమున ఉన్నాను అని భావించి నీవు ఇంకనూ భీతిల్లవలదు. ఇప్పుడు ఈ లంకా నగరము భక్తి తత్పరుడైన విభీషణుని ఆధీనములో ఉన్నది. ఇప్పుడు నీవు స్వగృహములో ఉన్నట్లు భావింపుము, నిశ్చింతగా ఉండము. విభీషణుడు నీ దర్శనాభిలాషే అక్కడికి వచ్చెను అని శ్రీరామచంద్ర ప్రభువు తెలిపిన సందేశమును హనుమంతుడు వినిపించెను. అంతటా సీతాదేవి సంతోషముతో పొంగిపోయెను. ఆనందములో నిశ్చేష్టురాలై ఆమె మౌనముగా ఉండెను. తనకు ప్రత్యుత్తరమీయక మౌనముగా ఉన్న సీతాదేవితో, అమ్మా, మాట్లాడవేలా అని పలికెను. అంతటా పరమసాధ్వి పరమ ప్రీతురాలై గద్గస్వరముతో ఇట్లు నుడివెను: మారుతి, నా పతిదేవుడు విజయమును పొందినాడు అను ప్రియవార్త అయిన వార్తను విని సంతోషమున మునిగిపోయితిని. క్షణకాలము పాటు మాట్లాడలేకపోయితిని. వానరోత్తమా, ఇంతటి ప్రియమైన సందేశమును తీసుకుని వచ్చిన నీకు ఎట్లు అభినందించవలనో నాకు తోచుటలేదు. సౌమ్యుడా కపివర, నాకు ప్రియవార్తను తెలిపిన నీకు ఇయ్యదగిన బహుమానము నాకు ఈ భూలోకమునందు గాని దేవలోకమునందు గాని అంతరిక్షమునందు గాని కనబడటలేదు. నీవు నాకు వనర్చిన మేలునకు వెండి బంగారములు గాని రత్నములు గాని ముల్లోక ఆధిపత్యము గాని సాటి కాజాలవు. ఇట్లు పలికిన సీతాదేవితో కపివరుడు చేతులు జోడించి ఇట్లు నుడివెను: అమ్మా, ఎల్లప్పుడూ నీ పతిదేవునకు ప్రియమును హితమును కోరుకొనుచుందువు. ఆ స్వామి విజయమునే కాంక్షించుచుందువు. ఇతర వనితలు ఎవ్వరునూ ఇట్లు మధుర వచనములు పలుకజాలరు. సౌమ్యురాలా, నీవు నుడివిన ఈ మృదు వచనములు మిగుల సారవంతములైనవి. అవి వివిధ రత్నరాశుల కంటెను స్వర్గరాజ్యముల కంటెను మిన్న అయినవి. శత్రువులను వధించి విజయ పతాకమును ఎగురవేసి కుశలముగా ఉన్న శ్రీరాముని దర్శించుట వలననే నేను కృతార్థుణ్ణైతిని. అట్టి దర్శన భాగ్యము దేవరాజ్య లాభముల కంటెను ఆనందదాయకము. మారుతి పలికిన పలుకులు విన్న జనకుని కూతురైన సీతాదేవి అతనితో ఇట్లు నుడివెను: వాయుసుత, నీ పలుకులు అపశబ్దములు లేక దోషములు లేనివి, ఉత్తమ లక్షణములతో కూడుకున్నవి. అవి మధురములై వీణుల విందు గావించుచున్నవి. నీవు ప్రతిభతో విలసిల్లుచుండువాడవు.
అట్లు భాషించుటకు నీవే అర్హుడవు. వాయుసుతుడువైన నీవు పరమధార్మికుడవు, కొనయాడదగినవాడవు. శ్రమకు తట్టుకొనుట, యుద్ధోత్సాహము, శాస్త్రజ్ఞానము, శారీరక బలము, పరాక్రమము, సామర్థ్యము, సర్వశ్రేష్ఠత్వము, శత్రువులను ఎదుర్కొనుటో సామర్థ్యము, అపరాధులను క్షమించుట, ధైర్యము, స్థిరత్వము, ఎట్టి క్షోభకు గురి అయినను తొనకకుండుట, వినయము కలిగి ఉండుట మొదలగు ఈ గుణములే నీలో గలవు. ఓ మారుతి, ఇవి శుభలక్షణములు, ఇందు సందేహము లేదు అని సీతాదేవి పలికెను. మారుతి సీతాదేవి ఎదుట ప్రాంజలి అయి నిలిచి వినమ్రుడై సంతోషముతో ఏమాత్రము తడబడక ఆమెతో మరల ఇట్లు నుడివెడును. దేవి, ఈ రాక్షస స్త్రీలు నిన్ను ఎంతగానో భయపెట్టిరి, బాధించిరి. నీవు అనుమతించినచో వీరినందరినీ చంపదలుచుచున్నాను. నీవు శోకములో ఉన్నప్పుడు, శోకముతో కుమిలిపోవుచున్నప్పుడు ఈ రక్కసులు నిన్ను హింసించిరి. వీరినందరినీ హతమార్చుటికై నాకు అనుజ్ఞయుమ్ము అని పలికెను. హనుమంతుడిట్లు పలికిన పిమ్మట పతివ్రతలలో వాసుకెక్కిన ఆ జానకి ఆ మారుతితో ధర్మ సహితముగా ఇట్లు నుడివెను. కపివరా, ఈ రాక్షస స్త్రీలు రాజు ఆధీనంలో ఉన్నవారు, రాజాజ్ఞను పాటించుచున్నవారు. వీరిపై కోపపడి లాభమేమి? పరుల వలన నాకు దుఃఖములు ప్రాప్తించినను వారిని క్షమించు స్వభావము నాది. వీరందరూ రాజాజ్ఞ మేరకు నన్ను భయపెట్టిరి, బాధించిరి. అతడు మరణించినందున ఇప్పుడు వీరు నన్ను బాధింపరు అని సీతాదేవి ఒక అందమైన ఎలుగుబంటి పెద్ద పులి గాథను హనుమంతునకు వినిపించెను. దాని అర్థము, ప్రాజ్ఞులు అంటే ఉత్తమమైవారు తమకు అపకారము చేసిన వారికి కూడా కీడు తలపెట్టరు, పైగా వారికి ఉపకారమునర్చెదరు అని పలికెను. ఇది సజ్జనుల యొక్క ఉదాత్త లక్షణము. ఇట్లు పలికిన సీతాదేవితో వాక్య కోవిదుడైన మారుతి, జానకీదేవి, పూజ్యురాల, మహాత్మురాల, నీవు శ్రీరామచంద్ర ప్రభువు యొక్క ధర్మపత్నివి కనుక నీవు ఆ స్వామి వలె శరణాగత వాత్సల్యము కలిగి ఇంటివి. ఇది ఎంతేనీ సముచితము. ఇంకా నేను ప్రభువు కడికి వెళ్ళెదను, ఏమైనా సందేహము అనుగ్రహింపము అని మారుతి పలికెను. అట్లు హనుమంతుడు పలుకగా ఆ జానకీదేవి, వానరోత్తమా, నా పతిదేవుని త్వరగా చూడగోరుచున్నాను అని పలికెను. ఆ దేవి మాటలను విని పిమ్మట మిగిలి తేజస్వి అయిన మారుతి ఆ తల్లికి సంతోషమును గూర్చుచూ, అమ్మా, శ్రీరాముడు శత్రువులను హతమార్చి సోదరుడగు లక్ష్మణునితో కూడి గాఢ మిత్రులగు సుగ్రీవాదులతో అతి త్వరలో నిన్ను చూడగోరుచున్నాడు. ఆ స్వామిని శచీదేవి దేవేంద్రుని వలె నీవు దర్శింపగలవు. సాక్షాత్తుగా లక్ష్మీదేవి వలె శోభిల్లుచున్న ఆ సీతామాతతో ఇట్లు పలికిన పిమ్మట మిగులు వేగముగా పయనించగల మారుతి రివ్వున తిరిగి ఎగిరి శ్రీరామచంద్రుని ఎడల నిలిచెను. ధనుర్ధారుల్లో శ్రేష్ఠుడు మహాప్రాజ్ఞుడైన శ్రీరాముని చేరి కార్య నిర్వహణ దక్షుడైన హనుమంతుడు ఆ ప్రభువుతో ఇట్లు వచించెను. జై శ్రీరామ్. రేపు తర్వాతి శ్లోకాలు విందాం. ఓం.